అనేవి ఎక్కడా లేకపోయినా సరే కేవలం రాజకీయాల కోసం బురద జల్లే ప్రయత్నాలు చేస్తే మాత్రం ఊరుకోము అని నిర్ద్వంద్వంగా చెప్తున్నాం మేడం గారు.
రైట్ రైట్. మనతో పాటు TDP అధికార ప్రతినిధి విజయ్ కిరణ్ గారు జాయిన్ అయ్యారు. నమస్తే విజయ్ గారు.
గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ విజయ్ గారు. మరి ఏంటి అసలు మీరు ఏ కారణాలతోని ఎటువంటి ప్రూఫ్స్తోని YCP నేతలు ఇదంతా చేయించారు అని ఆరోపణలు ఏ విధంగా చేస్తున్నారు? సో వాళ్ళు కూడా మేము తప్పు చేయలేదు, దీంట్లో మాది ఎటువంటి తప్పు లేదు, మీరు సిబిఐ ఎంక్వైరీ కూడా చేసుకోవచ్చు అని చెప్పేసి చాలా భేషుగ్గా మాట్లాడుతున్నారు. మరి మీ దగ్గర ఆధారాలు ఉన్నాయా? రవికుమార్ మాట్లాడింది కానీ, సతీష్ మాట్లాడింది, రమేష్ గారు మాట్లాడినట్టు.
మీకు ప్యానల్ సభ్యులు, ప్రేక్షకులు అందరూ కూడా గుడ్ మార్నింగ్ అండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన, వారి యొక్క ఓటమికి కేవలం ప్రజలు, ఆంధ్రప్రదేశ్ ప్రజలే కాదు, భగవంతుడు సైతం ఈ ప్రభుత్వం ఉండకూడదని నిర్ణయించినట్టు రిజల్ట్స్ వచ్చినాయి. కారణం ఏంటంటే, ఇప్పుడు అక్కడ దొంగ ఉన్నాడు, దొంగతనం చేసిన సొత్తుంది. ఆ దొంగ పలానా సమయంలో దొంగతనం చేశాడనేటువంటి మాట క్లియర్గా ఎస్టాబ్లిష్ అయింది. మేమేదో కేసు ఏం లేకుండా చేయొచ్చు కదా అంటున్నారు. ఆయన వాళ్ళకి పట్టుపడ్డారు, విజిలెన్స్ వాళ్ళకి డబ్బులు దొంగతనం చేస్తూ తీసుకెళ్తూ పట్టుపడ్డాడు. దాన్ని ఆపడానికి వాళ్ళకు ఉన్నటువంటి అవకాశం లేదు. మేమే తలుచుకుంటే అసలు కేసే లేకుండా చేయగలుగుతాం. మీరు కేసే లేకుండా చేయగలుగుతారు. మీరు అనేకమైనటువంటి విషయాల్లో కేసులు లేకుండా చేశారు, చాలా మందిని కాపాడారు, దొంగ కేసులు పెట్టారు, అనేకమైనటువంటి విషయాలు చాలా ఉన్నాయి.
మరి ఇక్కడ కూడా చేస్తాం కదా,
మీ శక్తి మాకు తెలియంది కాదు, మీరు ఏమైనా చేయగలుగుతారు.
అదే అదే ఇక్కడ కూడా చేస్తాం కదన్నా.
కానీ అది చేయడానికి అవకాశం లేనటువంటి పరిస్థితిలో ఉంది కాబట్టి తప్పనిసరి పరిస్థితిలో కేసు దాకా వెళ్ళింది. వెళ్ళిన తర్వాత ఇప్పుడు జనరల్గా ఈ విషయంలో వీళ్ళు చెప్పేది ఎట్లా ఉందంటే, వివేకానంద రెడ్డి గారి హత్య జరిగింది. జరిగిన తర్వాత సునీత గారిని పిలిచి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? అయిపోయింది అది అయిపోయింది, వదిలేసేయి, మాట్లాడుకున్నాం కదా, నువ్వు ఇంకా ఎక్కువ ఒత్తిడి చేసావనుకో మళ్ళీ అవినాష్ ఏదో ఒక పార్టీలో చేరిపోయాడు, అప్పుడున్నటువంటి కేంద్ర ప్రభుత్వంలో జాయిన్ అయిపోతాడు, అప్పుడు కేసు కూడా ఉండదు, నీకే ఇబ్బంది అవుతుంది, నిన్నే కేసులో తిరిగి ముద్దాయిగా పెడతాం అన్నటువంటి విధానంగా వీళ్ళు చెప్పేటువంటి వాదన ఉంది. ఇప్పుడు దొంగతనం జరిగింది, దొంగ ఉన్నాడు. ఆ దొంగని వీళ్ళు ఎందుకు లోక్ అదాలత్లో ఈ కేసుని రాజీ చేశారు? నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే విచారణ ఎన్ని రోజుల్లో ముగించారు మీరు? మీరు ఎఫ్ఐఆర్ అయిన తర్వాత ఎఫ్ఐఆర్కి ఛార్జ్షీట్కి మధ్య మీరు ఎంత సమయం తీసుకున్నారు? మీరు ఎక్కడెక్కడ వీళ్ళ దొంగతనం చేశాడు లేదా ఆ దొంగ సొమ్ముతో ఎక్కడెక్కడ ఆస్తులు కూడగట్టాడు అనేది డీటెయిల్డ్గా ఎందుకని మీరు పెట్టలేదు? మరొక విషయం చెప్తా ఉన్నారు, మేమేదో పెద్ద కేసులు పెట్టామని. ఇప్పుడు అబౌవ్ 7 years కేసులో పెట్టిన అతనికి ఆ కేసు రాజీ పడటానికి ఉన్నటువంటి అవకాశాలు ఏంటి? మీరు అవన్నీ కూడా విచారణ చేయాల్సినటువంటి అవసరం ఉంది. నిజంగా మీకు దీంట్లో ఈ పాపంలో భాగస్తులు కాకపోతే ఆ కేసుని అంత హడావుడిగా ఎందుకు రాజీ చేశారు? అక్కడే క్లియర్గా అర్థమైపోతా ఉంది, వీళ్ళు దొంగతనం చేసిన దొంగతో ములాఖత్ అయ్యి ఆ దొంగ సొమ్ములో వాటాలు తీసుకొని ఆ వాటాలు ఆస్తులుగా మార్చుకొని ఆ దొంగని లోక్ అదాలత్లో పెట్టి రక్షించారు అనేటువంటిది ఎస్టాబ్లిష్ అయిపోయింది. మీరు ఇప్పుడు ఏమంటా ఉన్నారు? సిబిఐ విచారణ ఎవరిని కోరాలా? ప్రెస్ మీట్ పెట్టి సిబిఐ విచారణ ఏంటంటారా? ఇక్కడ ఈ రాష్ట్రంలో విచారణ జరుగుతూ ఉంది. ఖచ్చితంగా ఎవరైతే దొంగలు ఉన్నారో వాళ్ళందరినీ కూడా పట్టుకునేటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. కాబట్టి ఏదో విధంగా సమయాన్ని నెట్టాలి అనేటువంటి, అంటే ఎక్కువ సమయం తీసుకోవడం ద్వారా దీన్ని కోల్డ్ స్టోరేజ్లో ఈ కేసుని పడేయాలనేటువంటి ఉద్దేశంతో సిబిఐ విచారణ అనేటువంటిది చెప్పడం ద్వారా, చూడండి మేమే సిబిఐ విచారణ అడుగుతా ఉన్నాం, మేము ఎంత నిజం నిప్పు లాంటి వాళ్ళం కాబట్టి మేము అడుగుతున్నామని ప్రజల్లో ఒక తప్పుడు ఇంప్రెషన్ క్రియేట్ చేసుకొని తద్వారా మేము వీళ్ళేదో సచ్చిల్లాగా బయటపడాలనేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. టీటీడీలో వీళ్ళు చేసినటువంటి అనేకమైనటువంటి దారుణాల్లో ఇదొక దారుణం. ఈ దారుణమైనటువంటి దొంగల ముఠాని కాపాడినటువంటి అప్పటి చైర్మన్ పాత్ర ఏంటి, ఆ డబ్బులో ఎవరెవరి పాత్ర ఉంది, అది ఎక్కడ దాకా వెళ్ళింది, ఏ ప్యాలెస్ వరకు ఈ డబ్బు చేరింది, ఇవన్నీ కూడా ఖచ్చితంగా మేము అధికారంలో ఉన్నాం. మేము ఖచ్చితంగా ఏదో తూతూ మంత్రంగా వెనకేసుకొచ్చేటువంటి పరిస్థితే లేదు. అందులో మీ అందరికీ తెలుసు, తిరుమల వెంకటేశ్వర స్వామి అంటే చంద్రబాబు నాయుడు గారికి ఉండేటువంటి సెంటిమెంటు.
సెంటిమెంట్.
ఖచ్చితంగా ఈ దొంగల మొత్తాన్ని కూడా చట్టం ముందు నిలబెట్టి చట్టపరంగా శిక్ష వేయించటంలో ఈ ప్రభుత్వం ముందుంటది. భక్తుల యొక్క మనోభావాలని, శ్రీవారి యొక్క భక్తుల యొక్క మనోభావాలని కాపాడేటువంటి బాధ్యత ఈ ఎన్డీఏ కూటమి తీసుకుంది. ఈ దొంగలందరినీ కూడా ఆ దొంగతో పాటు కలిపి జైలుకి పంపించాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఈ మధ్య రవికుమార్ కూడా కనపట్లేదు అంటున్నారు. అతను కూడా ఈ ప్రభుత్వం ఖచ్చితంగా ఎక్కడున్నాడు ట్రేస్ చేసి ఈ దొంగల యొక్క దొంగ బండారాన్ని మొత్తం కూడా బయటపట్టి ఈ ప్రజలకి ఒక నమ్మకాన్ని కలిగించేటువంటి కార్యక్రమం ఈ ప్రభుత్వం బాధ్యతగా తీసుకుంటది.
అసలు ఏంటి మరి ఇప్పుడు బయటపడాల్సిన విషయాలు ఏంటి? ఎంత చోరీ జరిగింది, ఎలా జరిగింది, ఎవరు చేశారు? టీటీడీలో ఉన్న ఉద్యోగులే బయటికి వచ్చి చెప్తే కానీ ఈ నిజాలు బయటపడవా? మరి మీరు అంటున్నారు రవికుమార్ ఇప్పుడు కనిపించట్లేదు అని, మరి నిజాలు బయట ఎలా పడతాయి? ఎలా దీనిపైన దర్యాప్తు చేస్తారు?
ఖచ్చితంగా ఇప్పుడు కనపడని అటువంటి ఆ వ్యక్తిని తీసుకురావాల్సిన బాధ్యత కూడా ఈ ఎంక్వైరీ ఆఫీసర్స్కి ఉంటుంది. ఖచ్చితంగా అతను కూడా తీసుకొస్తాము. అతను తీసుకురావడంతో పాటు కూడా ఏం జరిగింది, ఎంతెంత అతను వెనకేసుకున్నాడు, ఎవరెవరికి వెనకేశాడు, అతను ఎంత వెనకేసుకున్నాడు, అతను దొంగతనం ద్వారా ఎంతమంది లబ్ధి పొందారు, ఆ లబ్ధిదారుల్లో హైయెస్ట్ లబ్ధిదారుడు ఎవరు, లాస్ట్ పెన్నీ వరకు ఎవరెవరైతే దీంట్లో భాగస్తులు ఉన్నారో వాళ్ళందరినీ బయట పెట్టాల్సినటువంటి బాధ్యత ఈ రోజున ఈ ఎన్డీఏ కూటమి పైన ఉంది. ఖచ్చితంగా వీళ్ళు ఈ జరిగినటువంటి స్కామ్కి సంబంధించి దూద్ కా దూద్ పానీ కా పానీ బయట పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఖచ్చితంగా అది బయట పెడతాం. అది బయట పెట్టే టైం వచ్చింది కాబట్టి ఇప్పుడు కొత్త రాగం. ఇప్పుడు సిబిఐ అనేది ఇష్యూని డైవర్ట్ చేయడానికి చేసినటువంటి కొత్త రాగం. ఇది సమయాన్ని కిల్ చేసి తద్వారా బయటపడదామనేటువంటి ప్రయత్నం. వీళ్ళ పప్పులు ఉడకవు. ఇక్కడ మా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఆఫీసర్లు చాలా సమర్థవంతంగా పనిచేసే శక్తి కలిగినటువంటి ఆఫీసర్లు. నిజంగా అటువంటి పరిస్థితే వస్తే ఎన్డీఏ కూటమి నిర్ణయం తీసుకుంటది. దీంట్లో ఏం చేయాలి ఏంటి అనేది ఇప్పటికైతే మాత్రం స్టేట్ గవర్నమెంట్ ఆధ్వర్యంలో అత్యద్భుతమైనటువంటి విచారణ చేసి ఈ దొంగల్ని ఇక్కడ ఎక్కడ పెద్దగా విచారణలో ఎవరు తప్పు లేదంటానికి అవకాశం లేదండి. క్లియర్గా చేసిన దొంగ ఏ దొంగతనం చేశాడో తెలిసింది. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఎంత ఇప్పుడు వీళ్ళు రాజీ కుదిర్చడానికి అసలు వీళ్ళకు ఉన్నటువంటి అధికారం ఏంటి, వీళ్ళు రాజీ ఎందుకు కుదిర్చారు, ఈ సమస్యలకు వాళ్ళు ఆన్సర్ చెప్పిన తర్వాత సిబిఐ వేయాలా, ఇంకోటి వేయాలా, లేదా ఇంటర్నేషనల్ ఏదన్నా కోర్టు ద్వారా వేయాలా అనే తర్వాత మేము అడిగేది మీకున్నటువంటి అధికారం ఏంది, ఎందుకు మీరు తిరుమల శ్రీవారి దగ్గర చేసినటువంటి ఈ విదేశీ డబ్బుని వీళ్ళు ఏ విధంగా అయితే దొంగతనం చేసుకొని వచ్చినటువంటి వ్యక్తిని మీరెందుకు అతను ఎంతో కొంత తీసుకొని అతన్ని సెటిల్ చేశారు? సెటిల్మెంట్ చేయడానికి మీకున్నటువంటి అధికారం ఏంది? వీళ్ళు పింక్ డైమండ్ పింక్ డైమండ్ అని ఎంత బోఫోర్స్ నిందలేశారు అప్పుడున్నటువంటి రమణ దీక్షితుని అడ్డం పెట్టుకొని. అసలు పింక్ డైమండ్ అనేది తిరుమలకి చేరలేదు, తిరుమలకి ఇవ్వలేదు అనేటువంటిది మొన్నే అన్ని క్లియర్ కట్ గా పేపర్ ఎవిడెన్స్ తో పాటు వచ్చినాయి.
ఆయన కూడా చెప్పాడు కదా, రమణ దీక్షితులు కూడా అదే చెప్పారు కదా, YCP నేతల ఒత్తిడి మూలానే నేను ఇవన్నీ విషయాలు బయట పెట్టాల్సి వచ్చింది అని చెప్పేసి, భయపడి వాళ్లకు భయపడే నేను ఇవన్నీ నిజాలు చెప్తున్నా అని చెప్పేసి రమణ దీక్షితులు కూడా మాట్లాడారు కదా.
అంటే వీళ్ళు చేసినటువంటి తప్పుడు మేడం
దీనిపైన కూడా YCP నేతలు ఒత్తిడి ఉంది అని అంటారు, బట్ వాళ్ళేమో మేము ఎటువంటి ఒత్తిడి చేయలేదు అని అంటారు, మా పాత్ర లేదు అని అంటారు.
అదే మేడం, అంటే వీళ్ళు ఏ విధంగా సరే ఎవరి పాత్ర ఉంది ఎవరి పాత్ర లేదనేది అందరికీ తెలిసిందే.
శ్రీదేవి గారు,
ఇప్పుడు
శ్రీదేవి గారు ఇప్పుడు
క్లియర్
వస్తాను మీ దగ్గరికి
ఆయన శ్రీవారి
కట్ గా పింక్ డైమండ్
వస్తాను.
భక్తుడు.
అనేది లేదనేటువంటిది ఎస్టాబ్లిష్ అయిపోయింది కదా. అదేమి ఎక్కడ ఇప్పుడు అది ఉంది అనేటువంటిది ఎక్కడ రాలేదు కదా. ఇప్పుడు నేను అనేది ఏంటంటే ఇక్కడ క్లియర్గా నేను అడిగే క్వశ్చన్స్కి మీరు ఎందుకు రాజీ చేశారు? లోక్ అదాలత్లో అతన్ని ఎందుకు ఈ కేసు నుంచి పడేయాల్సినటువంటి అవసరం ఉంది? మీకు మీ తొందర ఏంటి? మీకు దీంట్లో ఉన్న ఇంట్రెస్ట్ ఏంటి? దానికి సమాధానం చెప్పండి. ఆ తర్వాత మిగతా వాటి దేని గురించైనా మాట్లాడండి. వాటి గురించి చెప్పకుండా ఏ విషయం గురించి కూడా మాట్లాడే నైతిక హక్కు వైఎస్ఆర్ Congress పార్టీ నాయకుడు ఎవరికీ లేదు.
చెప్పండి రమేష్ గారు.
కాబట్టి ఇది దొంగతనం.
సరే, విజయ్ గారు అడుగుతున్నారు
ఈ
ఇప్పుడు
ఎందుకు